నిశ్శబ్దంగా ఉంటే బెటర్. తెలంగాణ
కింద పెట్టండి, కింద పెట్టండి.
ప్రతి ఏటా ప్రతి పంటకి గతానికంటే ఎక్కువ పంట పండించే విధంగా మా ప్రభుత్వం పాలసీస్ అవలంబించింది.
కిందకి దించి దగ్గరికి
ఆ విధంగా
ఓకేనా? పైకి పెట్టా లోగో పైకి పెట్టు.
భారతదేశంలోనే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో వరి ధాన్యం మరి paddy production is highest in the country.
అప్పుడు పైకి పెట్టు లోగోలు. తమ్ముడు సమానంగా పెట్టి పైకి లోగోలు తిరగండి సార్.
మీకు కొన్ని ఫిగర్స్ ఇవ్వాలంటే
తమ్ముడు ఇలా సమానంగా పెట్టి లోగోలు.
మొన్న వానాకాలం పంటలో తెలంగాణలో నూట యాభై మూడు లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం పంట పండింది.
టీవీ ఉంది కదా అందులో.
ఇప్పుడు యాసంగిలో నూట ఇరవై లక్షల నూట ఇరవై రెండు లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం
ఓకేనా? లోగో ఇలా రోడ్డు మీద పెట్టేసావు.
ఆడ మొత్తం రావట్లేదా?
పండే సూచనలు అవపడుతున్నాయి.
ఓకేనా?
అంటే సంవత్సరానికి నూట ఎనభై లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం తెలంగాణలో వరి ధాన్యం పండుతుంది.
టీవీలో పైకి పెట్టవా లోగోలు?
మేము లోకల్ కన్జంప్షన్ కాకుండా కేంద్ర ప్రభుత్వానికి ఎఫ్సిఐ ద్వారా ఇవ్వడం కాకుండా ఎక్సెస్ ప్రొడక్షన్ కి వివిధ ఏషియా ఖండంలో, ఆఫ్రికాలో మా ప్రభుత్వం మరి మార్కెట్ ఎక్స్ప్లోరేషన్ చేయడం జరుగుతుంది. We are looking at various markets in South East Asia and Africa.
ఇది
దాని భాగంగా మరి ఈరోజు ఇక్కడ మీరు చూస్తున్నారు, ఇది మొదటి కన్సైన్మెంట్. ఈ షిప్ లో పన్నెండు వేల ఐదు వందల మెట్రిక్ టన్ల రైస్ ఎక్స్పోర్ట్ చేస్తున్నాం ఫిలిప్పీన్ దేశానికి. ఫిలిప్పీన్స్ దేశానికి ఫిలిప్పీన్స్ దేశానికి తెలంగాణ రాష్ట్రానికి ఎనిమిది లక్షల మెట్రిక్ టన్ల బియ్యం ఎక్స్పోర్ట్ కి మెమోరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ సంతకం చేసుకోవడం జరిగింది. దాంట్లో లక్ష మెట్రిక్ టన్నులు వెంటనే ఎక్స్పోర్ట్ చేస్తున్నాం. ఆ లక్ష మెట్రిక్ టన్నులు ఈ షిప్ లో పన్నెండు వేల twelve thousand five hundred metric tons ఈ షిప్ లో పోవడం జరుగుతుంది. అదేవిధంగా ఫిలిప్పీన్స్ దేశ ప్రభుత్వానికి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి అనేక దఫాలుగా చర్చలు జరిపి ఈ ఒప్పందానికి వచ్చిందని చెప్పి మనం చేస్తున్నాం. ఆ వచ్చి వాళ్ళు రైస్ శాంపుల్స్ చెక్ చేసుకున్నారు.
పైకి పెట్టు లోగోలు పైకి. అలాగా.
వాళ్ళ క్వాలిటీ టీం తెలంగాణకు వచ్చి మొత్తం వెరీ క్వాలిటీ కంట్రోల్ చేసుకున్నారు. మరి ఇది తెలంగాణ ప్రభుత్వ సివిల్ సప్లైస్ కార్పొరేషన్ ద్వారా ఫిలిప్పీన్స్ ప్రభుత్వంలో వారి సివిల్ సప్లైస్ కార్పొరేషన్ ఈక్వలెంట్ గా ఇది ఎక్స్పోర్ట్ చేయడం జరుగుతుంది.
మరి ఈ ఇప్పుడు ఈ షిప్ లో ఎక్స్పోర్ట్ అయ్యే ధాన్యం, రైస్, బియ్యం నూట మూడు మిల్లుల్లో మిల్లింగ్ చేయడం జరిగింది. ఇందులో ఇప్పుడు పోతున్న బియ్యం యొక్క వాల్యూ, ధర నలభై ఐదు కోట్లు అని చెప్పి మీకు మనం చేస్తున్నా. అంటే మా నిరంతర ప్రక్రియగా తెలంగాణలో రైతులకి మేలు జరగాలనే ఉద్దేశంతో వరి రైతులకి మేము సౌత్ ఈస్ట్ ఏషియాలో, ఆఫ్రికాలో, అనేక దేశాల్లో మార్కెట్ ఎక్స్ప్లోర్ చేస్తూ దాని భాగంగా ఈ ఎక్స్పోర్ట్ అని చెప్పి నేను మనం చేస్తున్నా. మీరందరూ కూడా ఎంతో శ్రమతో ఈ కవర్ చేసినందుకు మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
సార్, ఎగుమతి చేస్తున్న ప్రతి
సార్, ఇతర దేశాలకు ఇంకేమైనా?